గ్రామ ప్రజలకు నమస్కారం. తుంగతుర్తి గ్రామం నుంచి వెళ్ళి ఎస్సీ అభ్యర్థిగా, మన కాంగ్రెస్ అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి గారు అండ్ మన ఎమ్మెల్యే గారు, మన ప్రజలు కలిసికట్టుగా బలపరిచిన వ్యక్తులు బొంకూరి సుదర్శన్. అయ్యా నమస్కారం. గత 30-35 సంవత్సరాల నుంచి వెళ్ళి తుంగతుర్తి ప్రజలను, తుంగతుర్తి అభివృద్ధిని అన్ని అరికడుతూ ఒక వర్గం అనేది దాడి చేస్తుంది. దాని మన తుంగతుర్తి గ్రామ అభివృద్ధి కోసము కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి అన్ని రకాలుగా, అన్ని విధాలుగా, అన్ని వర్గాలకు నేను అభివృద్ధి చేస్తానని మనవి చేస్తున్నా.
గెలిచిన తర్వాత ఏం చేస్తావు?
గెలిచిన తర్వాత తుంగతుర్తి అభివృద్ధి కోసము ప్రతి ఒక్క వీధిలో, ప్రతి గ్రామం, అది వార్డు కోసము, ప్రతి గ్రామం కోసము వీధి లైట్లు 30 రోజుల్లో వేయిస్తాం. స్ట్రీట్ లైట్, త్రాగునీటి సమస్య 100 రోజుల్లో తీరుస్తాం. కోతుల బెడద, కుక్కల బెడద లేకుండా 100 రోజుల్లో మేము క్లీన్ చేస్తాం. తీవ్రమైన త్రాగునీటి సమస్య ఉన్న మిషన్ భగీరథ లేని వాటర్ దగ్గర 30 రోజులు బోరు వేయించి ఆ త్రాగునీరు అందిస్తాం. మేకల అంగడి పెట్టిస్తాం. గ్రామంలో సీసీ రోడ్డు లేని నిర్మాణంలో ఉన్న వీధులకు సీసీ రోడ్డును నిర్మిస్తాము. ముఖ్యమైన కూడల్లో ఐమాక్స్ లైట్ పెట్టిస్తాము. రైతుల వ్యవసాయ భూములకు పోవడానికి రోడ్లు నిర్మిస్తాము. మురికి కాలువలు లేని దగ్గర పారిశుద్ధ్యం అనేది ఎంత త్వరగా అంటే అంత త్వరగా చేపిస్తాం. ఇప్పుడు తుంగతుర్తి గ్రామము ఆఫీస్, తుంగతుర్తి గ్రామ కార్యాలయం లేని చోటు కూడా ఇప్పుడు మా తుంగతుర్తి అభివృద్ధి కోసం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మనకు బిల్డింగ్ కట్టిస్తున్నాము. దాని త్వరలో ఓపెన్ అవుతుంది.
ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే మనోడు కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాం అని చెప్పారు.
ప్రభుత్వం మనది కాబట్టి అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు చేపిస్తాము. ఎమ్మెల్యే గారు కూడా మన ప్రభుత్వం మనది ఉన్నది కాబట్టి అన్ని రకాలుగా అన్ని విధులను, నిధులను తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని నా మనవి.